Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు డేట్ వచ్చి 4 అనమాట. సో ఈరోజు మార్నింగ్ అయితే బ్యాంక్కి వెళ్ళాను. మన యూట్యూబ్ పేమెంట్ అయితే హోల్డ్ అయిపోయింది అనమాట. సో నా ట్రాన్సాక్షన్ అయితే హోల్డ్ అయిపోయింది. దానివల్ల బ్యాంక్కి వెళ్ళి కొంచెం లేట్గా వచ్చాను. అసలు అయితే షాప్కి బేగ వచ్చి షాప్ తీసింది. సో నేను వచ్చినప్పటికి 11 అయిపోయింది. ప్రాబ్లం అయితే సాల్వ్ అవ్వలేదు. యూట్యూబ్ నుండి అయితే మనీ అయితే మనకి ఇంకా రాదు. సో ఇది కొంచెం కష్టము. ఈ కొంచెం ఎందుకు హోల్డ్ అయిపోయింది అని అంటే దానికి రీజన్స్ అయితే తెలీదు. బ్యాంక్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, దేనివల్ల హోల్డ్ అయిందో తెలీదు. బట్ చూడాలి ఇంకా. ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది, పడాల్సిన పేమెంట్ కూడా పడలేదు అనమాట. సో చాలా ఇబ్బంది పడుతున్నాము ఆ విషయంలో. మళ్ళీ వస్తుందా రాదా అని తెలియదు. కానీ యూట్యూబ్ వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. యూట్యూబ్ పేమెంట్ వచ్చినా రాకపోయినా అది వస్తే కొంచెం హెల్ప్ అయ్యేది. బట్ ఇప్పుడైతే యూట్యూబ్ నుండి పేమెంట్ అయితే రావట్లేదు అనమాట. బ్యాంక్ హోల్డ్ అయిపోవడం వల్ల, అంటే వచ్చింది, వచ్చి మధ్యలో హోల్డ్ అయిపోయింది అనమాట. దగ్గర ఒక 15 డేస్ అయిపోతుంది, ఇప్పుడు దాకా పేమెంట్ అయితే పడలేదు. మనకి పంపించేస్తున్నట్టు యూట్యూబ్ చెప్తున్నాడు కానీ మనకైతే రాలేదు అమౌంట్. సో దాని గురించి నేను శ్రీకాకుళం వెళ్ళాలి. సో ఇప్పుడు ఈవినింగ్ వచ్చి టీ తాగేసి కూర్చున్నాం. అసు అయితే హ్యాండిల్ చేస్తుంది షాప్ని రోజు.
వంశీ ఛార్జింగ్ ఎప్పుడు 6th అంటే
ఒక దెబ్బ తర్వాత ఒక దెబ్బ అనమాట. ఎలా అంటే అదేవిధంగా మనకి ఒక స్టాక్ అయితే రావాల్సి ఉంది. సో ఆ స్టాక్ అంటే ఫిష్కి సంబంధించి, ఫిష్ బిజినెస్ సంబంధించి దగ్గర ఒక 6,000 రూపీస్ ఆర్డర్ అయితే ఉందన్నమాట. అది కూడా హోల్డ్ అయిపోయింది. ఇటు యూట్యూబ్ పేమెంట్ హోల్డ్ అయిపోయింది, అటు అది కూడా హోల్డ్ అయిపోయింది. చాలా ఇబ్బంది పడుతున్నాం దానివల్ల. సో దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతున్నాయి. ఓకే చూద్దాం ఎంతవరకు నిలబడగలమో చూద్దాం.
వచ్చేసి 5:45 అవుతుంది.
రోజు షాప్ దగ్గరే బ్లాగ్స్ అయిపోతున్నాయి.
మార్నింగ్ నేను ఒక్కదాన్నే వచ్చాను అనమాట. వంశీ అయితే ఉండిపోయాడు. ఒక 3 రోజులు ముచ్చటే అనమాట. వంశీకి ఇంటి దగ్గర పని కూడా లేదు.
బ్యాంక్కి వెళ్ళాను జడ్డి.
వెళ్ళావా, పని పూర్తి చేసావా చెప్పు?
సో రోజు
మనం 2 ఆర్డర్స్ అయితే పంపించాం కదా, అండ్ థర్డ్ది కూడా పంపించాం. ఇంకా వాళ్ళది చేరినట్టుంది. ఇప్పటి వరకు అయితే సక్సెస్ఫుల్గా 2 అయితే డన్ అయిపోయి వాళ్ళకి కూడా బాగా నచ్చింది, ఫాస్ట్ డెలివరీ అనేసి అని అయితే అన్నారు.
దేని గురించి మాట్లాడుతుందో అర్థం కావట్లే.
పార్సిల్ నుంచి
మనము ఆర్డర్స్ పెట్టాం కదా, అంటే I mean live పెట్టాం కదా, లైవ్లో కొన్ని ఆర్డర్స్ వచ్చాయి. సో ఆ లైవ్లో వచ్చిన ఆర్డర్స్ పంపించాం కదా, ఆ రివ్యూస్ గురించి మాట్లాడుతుంది. అయితే ఈ మధ్య ఓన్లీ షాప్ వ్లాగ్స్ ఎక్కువైపోతున్నాయి. దానికి రీజన్ ఏంటంటే మేము షాప్లోనే ఎక్కువగా ఉంటున్నాం కాబట్టి. సో మీరైతే ఏమీ అనుకోవద్దు. అండ్ ఇప్పుడైతే వస్తూ వాళ్ళు ఊరు వెళ్తుంది అనమాట, హాస్పిటల్కి వెళ్తుంది. అండ్ రేపు మళ్ళీ వచ్చేస్తుంది. సో వచ్చేసినాక కొంచెం షాపు కొంచెం బకెట్లు ఇవన్నీ తీసుకోవాల్సి ఉందన్నమాట.
కొన్ని తీసుకుంటాను. సో ఫ్రంట్కి గట్ట పెట్టుకోవడానికి. అండ్ చిన్న చిన్న అప్డేట్స్ అయితే చేద్దాం. ఇంకా షాప్ ఇంకా చాలామంది అన్నారనమాట, అంటే ఫుల్గా లేదు షాప్, ఫుల్గా లేదు అని. బట్ కొంచెం బడ్జెట్ ప్రాబ్లం వల్ల ఫుల్గా నింపలేకపోతున్నాము. అంటే పెద్ద షాప్ ఇది, దీన్ని నింపాలంటే చాలా కష్టమవుతుంది. అండ్ ఇంకొకటి మన సబ్స్క్రైబర్స్ ఒకరు అడిగారనమాట, షాప్కి మీరు ఎలా పెట్టారు ఏంటి అండ్ ఎంత మనీ అయింది ఏంటి ప్రతి ఒక్కటి కూడా ఒక వీడియో చేయమన్నారు. దాని మీద ఒక వీడియో నేను కంప్లీట్గా చేస్తాను. అంటే రూపాయితో సహా మనకి ఎంత ఖర్చు అయింది అనేది కూడా చెప్తాను ఒక వీడియోలో. అండ్ ఎలా పెట్టుకోవాలి, దేనికి దేనికి ఎంత ప్లాన్ చేసుకోవాలి అనేది చెప్తాను.
మా షాపుకి చేయలేదు ఫ్రెండ్స్.
ఎందుకంటే మాకు ఐడియా అయితే వచ్చిందనమాట. ఫస్ట్లో ఎలా చేయాలి ఏంటి అర్థం కాలేదు. కొన్ని కొన్ని బిగినర్స్ మిస్టేక్స్ అయితే ఉంటాయి కదా. సో మేము తప్పులు బట్టి మేమైతే చెప్తానమాట.
అలాగలాగా రోజు రోజుకి తెలుస్తుంది. పప్పులా
తప్పుల్ని ఏవైతే మేము చేసామో అవి చేయకుండా ఉండడానికి మేమైతే కొన్ని వీడియోస్ అయితే చేస్తాం. మీకు గోల్డ్ షాప్ ఎవరైనా పెడదాం అనుకుంటే ఎలా పెట్టాలి ఏంటి అసలు ప్రాపర్గా ఏంటి అనేది కరెక్ట్గా చెప్పినట్టు కొన్ని వీడియోస్ అయితే చేస్తాము. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఈరోజైతే పెద్దగా వ్లాగ్ కూడా పెద్దగా షూట్ చేయలేదు, ఏదైతే ఉందో అదే పోస్ట్ చేస్తున్నాము. మెయిన్ కొంచెం చిన్న డిప్రెషన్లో నేనున్నాను, అంటే యూట్యూబ్ మనీ హోల్డ్ అయిపోయిందని.
యూట్యూబ్ డబ్బులు పడలేదని నా బుర్ర తింటున్నాడు అనమాట.
నేను ఇప్పుడు శ్రీకాకుళం వెళ్ళాలి ఈ వీక్లో. అసుకి ఈవెంట్స్ ఉన్నాయన్నమాట. సో ఆ ఈవెంట్స్ అయిపోతే వెళ్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఆ ఈవెంట్స్ అయిపోతే నేను వెళ్ళి మ్యాక్సిమం శ్రీకాకుళం హెడ్ ఆఫీస్లో కలిసి కొంచెం ఇది ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటే యూట్యూబ్ నుండి మనీ అయితే వస్తుంది, లేకపోతే యూట్యూబ్లో మనకి అమౌంట్ అయితే రాదనమాట. సో అది ఈ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.